జూలై ముప్పై ఒకటవ తేదీ ఎంతో శక్తివంతమైన ఏకాదశి తరువాత నుండి కూడా మిథున రాశి వారికి జరగబోయే పూర్తి మార్పులు మీరు వింటే తప్పకుండా ఆశ్చర్యపోతారు. జూలై ముప్పై ఒకటవ తేదీ తర్వాత నుండి కూడా మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఏకాదశి తర్వాత వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలయందు చెప్పబడి ఉంది. ఈ రాశి వారు చక్కని శారీరక నిర్మాణం, వయసు కనిపించలేని యువకళ కలిగి ఉంటారు. వార్ధక్యము వచ్చే వరకు వీరు వయసులో చాలా చిన్నవారి వలె కనిపిస్తూ ఉంటారు. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అన్ని విషయాల్లో కూడా అనుకూలత అనేది ఏ విధంగా కనబడుతుంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతుందో మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈ సమయంలో మిథున రాశికి చెందినటువంటి వారికి బుద్ధి బలం చాలా బాగుంటుంది. కొన్ని సంఘటనలు మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. కీలకమైన వ్యవహారాలలో ముందడుగు పడుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రయాణాలలో అప్రమత్తంగా ఉండాల్సి ఉంటుంది. శని గురు శ్లోకాలు చదవడం మంచిది. ప్రారంభించబోయే పనులలో మంచి ఫలితాలు అయితే వచ్చాయండి. అవసరానికి సహాయం చేసేవారు ఉన్నారు. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారంలో మంచి లాభాలు ఉంటాయి. శుభవార్తలు కూడా వింటారు. ముఖ్యమైన కొనుగోళ్లు చేస్తూ ఉంటారు. ఆర్థికంగా అనుకూల ఫలితాలు అయితే ఉంటాయి. మిత్ర బలం పెరుగుతుంది. ఒక్క వార్త మీ యొక్క మానసిక స్థితిని, శక్తిని కూడా పెంచుతుంది. పెద్దల సహకారం మీకు పూర్తిగా అందుతుంది. కుటుంబ జీవితం చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఇష్టదైవ నామస్మరణ మీకు చాలా ఉత్తమ ఫలితాలను కూడా ఇస్తుంది అని చెప్పడంలో అసలు సందేహం అయితే కనిపించడం లేదండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అవకాశాలను ఇస్తుందనే చెప్పాలి. వీరు క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తే వీరి ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ కాలంలో మానసిక ఆరోగ్యం పైన కూడా మీరు చాలా శ్రద్ధ వహించడం ముఖ్యం. మీ ఆరోగ్యాన్ని పర్యవేక్షించడానికి రెగ్యులర్గా చెకప్ షెడ్యూల్ చేయడానికి సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు జలుబు, జ్వరం లేదా తలనొప్పి వంటి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను ఎదుర్కొనవచ్చు.
ఈ రాశి వారిలో అవివాహితులకి కొత్త ఏడాదిలో వివాహం జరిగే సూచనలు అయితే అధికంగానే ఉన్నాయి. మీరు చూసే సంబంధాల్లో అనుకూల ఫలితాలు కలగవచ్చు. ఈ కాలంలో మీ యొక్క వివాహ ప్రణాళికలో కొన్ని అడ్డంకులు కూడా రావచ్చు. ఈ సమయంలో మీ యొక్క పని, వ్యక్తిగత జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకునేందుకు కొంచెం మీరు కష్టపడాల్సి రావచ్చు. ఈ కాలంలో కుటుంబ సభ్యుల యొక్క అంగీకారంతో వివాహం చేసుకునే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఈ రాశివారు ఈ సమయంలో శ్రీహరిని పూజిస్తే మీకు మేలు జరుగుతుంది. ప్రతి బుధవారం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించాలి. గురువారం రోజున అరటిపండు, లడ్డు, శనగపిండి, పప్పు వంటి వాటిని దానం చేయాలి. బుధవారం రోజున వినాయకుడి ఆలయంలో దుర్వా సమర్పించాలి. పది ముఖాలు కల రుద్రాక్షను ధరించడం వలన ప్రతికూల శక్తుల నుండి ఉపశమనం మీకు లభిస్తుంది. బుధవారం రోజున పచ్చని ధరించి విష్ణు పూజ చేసిన అనంతరం ఏకాదశి రోజున ఉపవాస వ్రతం ఆచరించాల్సి ఉంటుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వారి గుణగణాలు ఏమిటి, వారు చేయాల్సిన జాతక పరంగా ఉన్న పరిహారాలు ఏ విధంగా ఉంటాయి కూడా క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశికి చెందిన వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా అందరికీ తలలో నాలుకలాగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. వీరికి కళలపైన ఆసక్తి అనేది అధికంగా ఉంటుంది. మిథున రాశి వారు అల్ప సంతోషి అని వీరిని చూసి చెప్పవచ్చు. చిన్న విషయానికే సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి ఉంటుంది. అవసరమైతే తనని నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వము కూడా ఉంటుంది. ఈ రాశి వారికి చంచల స్వభావం ఉంటుంది. అదే సమయంలో ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం కూడా ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ పని ప్రారంభించరు. వీరికున్న చంచల స్వభావం వల్ల మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలిపెట్టేసే అవకాశాలు వీరి జీవితంలో ఉన్నాయండి. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమది అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు కొరకు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి తదుపరి నిర్ణయాలను తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాలలో ఉంటారు. మిథున రాశి వారు వివాదాలకు దూరంగా ఉంటారు. అయితే కానీ వీరి హక్కులను సాధించుకోవడానికి తప్పకుండా పోరాడతారు. వీరిలో ప్రతిఘటించే తత్వం కూడా అధికంగా ఉంటుంది. తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధను చూపిస్తూ ఉంటారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో ప్రారంభంలో నేర్చుకునే విద్య కంటే మధ్యలో నేర్చుకునే విద్య వీరికి ఎంతగానో జీవితంలో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన కూడా వీరు చాలా ఇబ్బందులను ఎదుర్కొంటారు.
ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వీరు ఆలోచిస్తూ ఉంటారు. అలా గతాన్ని గురించి ఆలోచించుకుంటూ ఉన్నత స్థాయికి వస్తారు. ఈ రాశివారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం ఇటువంటి సమస్యలను ఎదుర్కొంటారు. ఈ రాశివారు ఇతరులను నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత ఈ రాశివారు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. ఈ రాశివారు తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి ఇతరుల గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణ అయితే ఇస్తారు. కానీ వీరు చిరకాలం ఎవరిని కూడా నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడులు చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా మంచి లాభాలు గడిస్తారు. రెండు పక్షములా నడుచు వ్యవహారములను చక్కదిద్దుటకు వీరు తమ చతుర్యంతో సరిదిద్దుతారు. మిథున రాశివారు న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయానికి సంబంధించినటువంటి వృత్తుల యందు బాగా రాణిస్తారు. గ్రంథ రచన చేట, అనువాదము చేట, పత్రికలలో రచనలు చేట యందు వీరు చాలా నేర్పరులు. సెక్రటరీ, రాయబారము, దౌత్యం వృత్తుల్లో కూడా వీరు బాగా రాణిస్తారు. మిథున రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన ఉంటాయి. ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితో, వివాహము మరి ఒకరితోనూ వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ ఇటువంటి విషయాలు ఎవ్వరికీ కూడా తెలియకుండా జాగ్రత్తగా వ్యవహరిస్తారు. అయితే వీరికి వివాహముతో పాటు ఐశ్వర్యము కూడా కలుగుతుంది. వీరు తమ జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా విమర్శిస్తూ ఉంటారు. మిథున రాశి వారికి నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించుట జరగాల్సి ఉంటుంది. ఈ రాశికి చెందినటువంటి వారు అప్పుడప్పుడు అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ముఖ్యంగా వ్యాయామం చేయని వారు కావడంతో వీరికి అనారోగ్య సమస్యలు అనేవి తేలికగా వస్తాయి. జ్వరం దగ్గర నుండి మొదలై పెద్ద పెద్ద సమస్యలుగా కూడా మారుతాయి. ఎందుకంటే వీరికి ఆరోగ్యం పట్ల అంత శ్రద్ధ ఉండదు కాబట్టి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.